శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మాసఫలాల్లో భాగంగా mithuna rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ mithuna rashi అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం mithuna rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే లాభస్థానంలో గురు రాహువులు, అలాగే ద్వితీయంలో శుక్రుడు, చతుర్థంలో రవి బుధ కుజులు, పంచమంలో కేతువు, భాగ్యస్థానంలో శని సంచరిస్తున్నారు. ఈ మాసాంతానికల్లా రాహువు దశమంలోకి వెళ్ళిపోతున్నాడు. రవి బుధ కుజులు వచ్చేటప్పటికి పంచమ స్థానంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది mithuna rashi వారి మీద ప్రధానమైనటువంటి ఫలితాల మీద కూడా ప్రభావం చూపించడం అనేటువంటిది జరుగుతుంది. ఫలితాలను నిర్దేశించడం కూడా జరుగుతుంది. అయితే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి mithuna rashi వాళ్ళకి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ తర్వాత ఏ ఇబ్బందులు వస్తాయి, ఎవరి వల్ల ఇబ్బందులు వస్తాయి, స్త్రీ మూలకంగా వచ్చేటువంటి ఇబ్బందులు బాధలు ఏవైతే ఉన్నాయో ఆ వాటి నుంచి ఏ రకమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఫస్ట్ mithuna rashi వారికి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో తిరుగులేదు. మీరు చేసేది వృత్తి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా ఏదైనా సరే, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా ఏదైనా సరే మీ ప్రొఫెషన్లో మీకు ఆర్థికంగా పుష్కలంగా డబ్బు వస్తుంది. కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంది. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళకి కూడా అద్భుతంగా ఉంది. ఇక ఈ మాసంలో mithuna rashi వారికి కుటుంబపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ mithuna rashi వారికి లాభస్థానంలో సంచరించినటువంటి గురుగ్రహ రాహుగ్రహ సంచార రీత్యా దూర ప్రాంతాల్లో దేశ విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితుల రీత్యా సంపూర్ణ సహాయ సహకారాలు లభించటం, వారి నుంచి ఆర్థిక సహాయమే కాదు మానసిక సాయం కావచ్చు, అలాగే మాట సాయం కావచ్చు, ఏ రకమైనటువంటి సపోర్ట్ అయినా సరే పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. ఈ విషయంలో ఎదురులేదు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి mithuna rashi వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, mithuna rashi వాళ్ళకి వాళ్ళ ప్రొఫెషన్లో కానీ ఆర్థికపరమైన అంశాల్లో కానీ అభివృద్ధి తీవ్రంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉద్యోగం ఎవరైతే రీసెంట్గా mithuna rashi వాళ్ళు వెళ్తారో వాళ్ళకి ఉద్యోగ విషయంలో కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి తొందరగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇక స్త్రీ సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. అది కూడా ద్వితీయార్థంలో వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక్కడ mithuna rashi వాళ్ళకి ఈ మాసం తండ్రితో భేదాభిప్రాయాలు వస్తాయి. తల్లిదండ్రులతో పూర్తిగా భేదాభిప్రాయాలు రావటం, మాట పట్టింపులు రావటం, దూరంగా ఉండటం ఇట్లాంటివి జరుగుతాయి. అయితే సంతానం పట్ల ఆపేక్షలు ఎక్కువగా ఉంటాయి. ఈ కుటుంబ రాజకీయాల మధ్య నలిగిపోవటం కూడా జరుగుతుంది. ఇక కోర్టు కేసుల రీత్యా ఈ మాసం దాదాపు చివరి వారం వరకు బాగుంది, కానీ లాస్ట్ వీక్ నుంచి బాగోలేదు. నష్టం కానీ తీర్పులు వ్యతిరేకంగా ఉండటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. తెగిందాకా లాగటం మంచిది కాదు. ఇది ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి కోర్టు కేసులో రీత్యా, అంటే మీ మీద కోర్టు కేసులు రావడం అని కాదు, మీరు కోర్టు కేసులు వేసినా మీ మీద వచ్చిన ఏదైనా సరే ఈ మాసాంతం నుంచి కోర్టు కేసుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తీర్పులు మీకు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తి పరిష్కారాలు చేసుకోవటం ఉత్తమం. అది మీకు కలిసి వచ్చేటువంటి అంశం. అట్లాగే చిన్న చిన్న విషయాలకి అనవసరమైనటువంటి ఇగోలకి పోయి పెద్ద పెద్ద నష్టాలని మూట కట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. కనుక మీకున్నటువంటి రోష పౌరుషాల రీత్యా కావచ్చు, పట్టుదల రీత్యా కావచ్చు, తెలివితేటల రీత్యా కావచ్చు, అనవసరమైనటువంటి వివాదాల జోలికి, పట్టుదల జోలికి పోవద్దు. ధన నష్టం, అలాగే ఆరోగ్య భంగం కూడా కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసం మీకు ఇంకొక ఇబ్బంది కూడా రాబోతుంది. అదేంటంటే అనవసరమైనటువంటి భయాలు, అపోహలు, అనుమానాలు పెరిగిపోతాయి. వాటి రీత్యా ఏ పని చేస్తే ఏదవుతుందో, ఏ రకంగా ప్రవర్తించాలో తెలియనటువంటి విచిత్ర విపత్కర పరిస్థితులు అనేటువంటివి రాబోతున్నాయి. ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. కనుక ఇక్కడ ఓవరాల్గా ఆలోచిస్తే ఎవరికైనా సరే మిథున రాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వృత్తి కానీ, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే ఉద్యోగస్తులు, ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు, అలాగే ఇక వ్యాపారస్తులు, ఎవరికైనా సరే ఆర్థికంగా చాలా బాగుంది. మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. మీ చేసే వర్క్ ప్లేస్ చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ ఉంటాయి, చక్కగా మీకు కావాల్సినటువంటి బకాయిలన్నీ వచ్చేస్తాయి, ఆకస్మిక ధనప్రాప్తి ఉంది, అన్నీ బాగున్నాయి. కానీ ప్రాబ్లం అలా ఎక్కడుందంటే స్త్రీ మూలక వివాదాలని మీరు ఫేస్ చేయడం ఈ మాసం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎంతో ఆత్మవిశ్వాసంతో పాజిటివ్ దృక్పథంతో వెళ్ళే పరిస్థితి ఉన్న మీకు కొద్దిగా మనసులో కొంత ఆత్మన్యూనతా భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంది. తద్వారా మీ నీడను కూడా మీరు నమ్మలేని పరిస్థితులు వచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త. అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి దాన్ని అనుమానించడం జరుగుతుంది. అనుమానించడం మొదలు పెడితే ఆర్థికంగా నష్టపోవటం అనేటువంటిది జరుగుతుంది. బయట వాళ్ళు బాగానే ఉంటారు, మీరు నష్టపోయే పరిస్థితులు ఉంటాయి ఈ విషయంలో. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది మిథున రాశి వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఇది చెప్పడంలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జాతకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అక్టోబర్ లాస్ట్ వీక్ వరకు వచ్చేటువంటి కోర్టు తీర్పులు కావచ్చు, మరొకటి కావచ్చు, అవన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి. కానీ అక్టోబర్ లాస్ట్ వీక్ నుంచి వచ్చేటువంటి కోర్టు తీర్పులు కానీ ఏవైనా సరే వ్యతిరేకంగా ఉంటాయి. కొంత ప్రజల్లో వ్యతిరేక పవనాలు అనేటువంటివి మొదలవుతాయి.
శత్రువుల నుంచి మాత్రం చాలా తీవ్రమైనటువంటి పోటీ, తీవ్రమైనటువంటి వ్యతిరేకత, అదుపు చేయలేని పరిస్థితులు కూడా ఈ మాసాంతంలో సుస్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి జాతక రీత్యా గోచరిస్తున్నాయి. ఈ అక్టోబర్ నెలాఖరు నుంచి ఆరోగ్య విషయంలో, జనలు ప్రజల విషయంలో, ఈ కోర్టు కేసుల రీత్యా, ప్రతిపక్షాల రీత్యా మీరు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో ఆచితూచి అడుగేయాలి. ఇక్కడ అనవసరమైన పట్టుదలలు పోకుండా పెద్ద మనుషుల సమక్షంలో కావచ్చు, పెద్దల సమక్షంలో కావచ్చు, ఏదో ఒక స్థాయిలో ఆగేటట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. లేకపోతే ఇబ్బందికరమైన ఫలితాలు అనేటువంటివి ఎదురు చూడాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అది వారి వ్యక్తిగత జన్మజాతక రీత్యా కూడా ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొంత సంయమనం పాటించవలసిన సమయం ఆసన్నమవుతోంది అని చెప్పడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇకపోతే మిథున రాశికి సంబంధించినటువంటి స్త్రీల విషయంలో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు, త్రోట్ ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ వంటి ఇన్ఫెక్షన్స్ కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఏదేమైనప్పటికీ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి mithuna rashi వారికి మాత్రం వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నటువంటి వాళ్ళకి సంతాన పురోభివృద్ధి కలుగుతుంది. కానీ స్త్రీల విషయంలో, ఇక్కడ స్త్రీలంటే తల్లి కావచ్చు, చెల్లెలు కావచ్చు, కడుపును పుట్టినటువంటి సంతానం అంటే పిల్లలు కావచ్చు, లేదా స్నేహితురాలు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ రీత్యా మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి mithuna rashi వారు తప్పకుండా శ్రీచక్రార్చన, నవావరణార్చన, ఖడ్గమాల ఇటువంటి లలితా అమ్మవారికి సంబంధించినటువంటి దశ మహావిద్యల్లో ముఖ్యమైనటువంటి వారి వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. లేకపోతే బయట నుంచి జరిగే డ్యామేజ్ కంటే కూడా కుటుంబంలో జరిగే డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో ముఖ్యంగా mithuna rashi వారు వారి వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు చేసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ మాసం mithuna rashi వారు పూజించవలసినటువంటి దైవం విష్ణుమూర్తి. కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. అంటే మీ వాహనాలు కానీ వెహికల్స్ కానీ ఏదైనా సరే మీ డ్రెస్సులు కానీ గ్రీన్ కలర్ ఉండేటట్లుగా చూసుకోండి. ఒకవేళ అలా ఉండటం కుదరకపోతే గ్రీన్ కలర్ కర్చీఫ్ వాడండి. అట్లాగే మీకు పనికి వచ్చేటువంటి కలిసి వచ్చేటువంటి సంఖ్య ఏంటంటే ఐదు. అట్లాగే పనికిరాని రంగు ఏంటంటే ఎరుపు. అంటే మీ వెహికల్స్ రెడ్ కలర్ ఉండకూడదు. అలాగే మీరు వాడేటువంటి వెహికల్స్ నెంబర్ వీలైనంత వరకు నైన్ లేకుండా చూసుకోండి. కలిసి వచ్చేటువంటి వారం బుధవారం. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా బుధవారం తీసుకోండి. విష్ణు ఆలయంలో తీసుకోండి. విష్ణువు యొక్క అనుగ్రహంతో తీసుకోండి. విష్ణువుకి పూజ చేసి తీసుకోండి. విష్ణువు అంటే విష్ణువే కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, కృష్ణుడు కావచ్చు. వాళ్ళ యొక్క అనుగ్రహంతో బుధవారం నాడు నిర్ణయాలు తీసుకుంటే అక్కడ సక్సెస్ అవుతారు. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి బుధవారం నాడు స్వామి ఈ పని చేస్తున్నానని స్వామి పర్మిషన్ తీసుకుని చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది mithuna rashi వారికి మంచి సక్సెస్ ఫార్ములా కనుక తప్పనిసరిగా పాటించండి. ఇక ఈ mithuna rashi వారికి పనికొచ్చేటువంటి లోహం బంగారం. ఈ మాసం తప్పనిసరిగా వీలైనంతవరకు బంగారం ధరించడానికి ప్రయత్నం చేయండి. పనికిరాని లోహం రాగి. వీలైనంతవరకు రాగి కడియాలు, రాగి వస్తువులు ధరించవద్దు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని mithuna rashi వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను పాటించండి. వ్యక్తిగత జన్మజాతకాన్ని కూడా పరిశీలింప చేసుకోవాల్సిన పరిస్థితులు ఆసన్నమవుతున్నాయి. చూసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని చక్కగా పరమేశ్వరుని అనుగ్రహంతో భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.